Hi friends, welcome to Home Built With Love by Lakshmi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇది సండే కంటిన్యూ పార్ట్ అయి ఉంటుంది. అంటే నిన్నటి మీరు చూసింది సండే మార్నింగ్. సో ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో మేమైతే నాన్ వెజ్ సండే కదా, నాన్ వెజ్ తింటాము. కానీ మా హస్బెండ్కి నాన్ వెజ్ అంటే పడదండి. సో ఎగ్స్ మాత్రమే తింటారనమాట. అందుకే సరే వాళ్ళకి ఏమైనా స్పెషల్ చేస్తాం ఈరోజు సండే కదా, మనకి ఎట్లా స్పెషల్లో వాళ్ళకి నువ్వు స్పెషల్గా ఉండాలి కదా అనేసి సబ్బకి అంతా ఉండే నీట్గా బోండాలు చేసిస్తాం, భలే బాగుంటుంది అనేసి బోండాలు కడిచేస్తూ ఉన్నాను. ఎవరికి సబ్బకి బోండా అంటే ఇష్టమో వాళ్ళు కమెంట్ చేయండి, లేకుంటే రాండా మా ఇంటికి సబ్బకి బోండా తినేసి పోదురు. మీరు ఎనీ టైం వస్తే కూడా నేను చేసి పెడతాను కావాలంటే, రాండా, ఆల్వేస్ welcome. So ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు జస్ట్ అంటే మేమంతా నాన్ వెజ్ తిన్నాం కదా, సో హస్బెండ్ కోసము, ఇంకా వాళ్ళ కోసము అంటే వాళ్ళు మాత్రం తింటారా, మేమును తింటాము. సో దానికనేసి జస్ట్ ఒక రెండు పిడికలు అయ్యేంత మాత్రమే కూరకు, సబ్సిగే సొప్పు అంటారు కన్నడలో, సో తెలుగులో సబ్బకి సొప్పు అంటారు, కానీ ప్రాపర్ తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. నేను చెప్పింది కరెక్ట్ అయితే కమెంట్ చేయండి, లేదంటే ఈ కూరాకుని ఏమంటారు అనేసి కూడా కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. సో ఇప్పుడు ఫస్ట్కి చాపర్, అబ్బా ఎంత యూజ్ అయిందో ఈ చాపర్ నాకు. సో ఈ చాపర్లో ఎర్రగడ్డలంతా నీట్గా సన్నగా కట్ చేసుకుంటుని. అలాగే ఇప్పుడు సబకి కూరకు కూడా నీట్గా సన్న సన్నగా కడిగేసి ఫస్ట్ కడుక్కని ఇడాల. ఎలా అంటే కట్ చేయని కట్ చేసిన మిటికి కడిగితే కూరకంతా వేస్ట్ అవుతుంది. దానికి ఫస్ట్ ఒక నాలుగైదు కిత్తలు కడుక్కొని ఆ మిటికి దాంట్లోకి వేసుకొనాల, సరేనా. వేసుకునే తాళ్ళకి ఫ్రిడ్జ్లో శనగపిండి ఉందా అని చూస్తే శనగపిండే ఖాళీ అయిపోయేసేదా. ఆ మటుకు మా యజమానికి చెప్తుంది, ఇట్లా శనగపిండి ఖాళీ అయిపోయింది తీసుకురా పో అని. దాని జట్ల ఇంకా ఒక అన్ని ఐటెంలు కావాల్సి ఉండే, సాంబార్ పొడి, ధనియా పొడి, ఆమెడిక వాంగిబాతు, ఇంక నాష్టాలకు కావాలి కదా ఫ్రెండ్స్ సోమవారం. ఇంకా దానికి ఇంకా రవ్వ, శనగపిండి, ఆమెడికి గోధుమ పిండి అంతాను తెప్పించింటిని. సో ఇప్పుడు బోండాలకు నేను ఎట్లా కలుపుతాను, ఆల్రెడీ అందరికీ వచ్చింటుంది బోండాలు కలిపేది, కానీ నేను వెరైటీగా కలుపుతాను. ఎట్లా అంటే ఈ బోండాలు మీరు ఏమైనా తింటే గ్యాస్ట్రిక్ కానీ, కడుపు నొప్పి కానీ, ఆమెకి ఈ బోండాలు తింటే తిరగా ಬೇರೆ ఏమీ తినేకయ్యలేదు, అట్లా ఏమీ లేదు. సో ఈ బోండాలు తింటే నార్మల్గా భోజనం చేయొచ్చు, ಯಾವುದೇ ಥರ గ్యాస్ట్రిక్ కూడా వచ్చేది. యాల వచ్చేది అంటే నేను వేసే ఈ ఇంగ్రీడియంట్స్ నుంచి దాన్ని మనము రాకున్నట్లు అవాయిడ్ చేయొచ్చు, సరేనా. అది ఏం ఇంగ్రీడియంట్స్ అనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడు శనగపిండి వేసుకుంటా ఉన్నాను బొండలకి ఎంత కావాలో అంత. అది అయిన మీటికి ఓం కాಳು అని వస్తుంది ఫ్రెండ్స్. సో ఇదే సీక్రెట్, బోండాలకి సీక్రెట్ అన్నమాట. సో దాన్ని నీట్గా చేతిలో క్రష్ చేసి వేయాల్సి ఉంటుంది. సో రుచికి సరిపడే అంత ఉప్పు కూడా వేసుకుంటాను. వీటికి ఓం కాಳು నేను చూపిస్తాను చూడండి, ఇట్లుంటుంది, సన్నట్టుగా ఉంటుంది. దాన్ని మీరు ఇట్లా శనగపిండి ఏమేమన్నా యూస్ చేస్తారు కదా, శనగపిండి దోశ లేదంటే శనగపిండి కట్లెట్లు అట్లంతా చేసేటప్పుడు మీరు ఈ ఓంకాಳು అనేదాన్ని, అంటే నేను చూపిస్తాను, కన్నడలో ఓంకాಳು అంటాము, మీకు తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, చూసేయండి. ఇలా సన్నగా ఉంటుంది, వాము అని కూడా అనొచ్చు అనుకుంటాను. సో ఏమిది అనేది కమెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు దాన్ని నీట్గా ఇట్లా క్రష్ చేయాల చేతిలో చేసేసి దానికి ఇట్లా ఉదురుచుకొనాల. ఇప్పుడు మనకి నీళ్ళు ఎన్ని కావాలో అన్నీ చూసుకొని నీళ్ళు వేసుకొని పిండి కన్సిస్టెన్సీకి కావాలి కదా, అంత మాత్రం మనము కలుపుకొనాల్సి ఉంటుంది.
ఇంకా కలుపుకొని మిటికి ఒక రవ్వని సేపు ఒక టెన్ మినిట్స్ అలానే పెట్టాలి. ఎలా అంటే సాఫ్ట్గా రావాలా బోండాలు అంటే మనం అట్లే సపరేట్గా పెట్టాలా. అదైన మిటికి ఇప్పుడు నేను ఒక సైడు టీకి పెట్టినాను, ఇంకొక సైడు బోండాలు కలుస్తాను. హస్బెండ్కి ఇట్లా మా సరే టీకి అంటే అందరూ ఏమనుకుంటారు, పెండ్లాంలు అంటే ఏమో ఒక టార్చర్ లాగా బిహేవ్ చేస్తుంటారు. కానీ నేను చెప్తానండి, హౌస్ వైఫ్స్ ఎవరు ఉంటారు కదా, వాళ్ళకి నిజంగా హస్బెండ్స్ రెస్పెక్ట్ ఒక హ్యాట్స్ ఆఫ్ అయినా చెప్పాల్సిందే. ఎలాంటే మగోళ్ళన అవుట్ సైడ్ పోయి పొనుకుపోతారు అంటే ఆ టైంలో మనకి ఫ్యామిలీ అనేది గ్యాప్మే వచ్చేలేదు. కానీ ఇంట్లో ఉండే ఆడోళ్ళకి ప్రతి క్షణం అయితే మా బిడ్డ ఏం చేస్తూ ఉన్నాడో స్కూల్లో, మా యజమానుడు ఏం చేస్తూ ఉన్నాడో, వాళ్ళు వచ్చేతలకి ఏం చేయాలా, రాత్రికి వంట ఏం ప్రిపరేషన్ చేసుకోవాలా, ఇట్లంతా యోచన చేస్తాము. కానీ కొందరు ఇండ్లలో ఆడోళ్ళకి బేసిక్ రెస్పెక్ట్ కూడా ఇచ్చేది ఫ్రెండ్స్. అది చాలా హర్ట్ అవుతుంది అనమాట. అంటే కామన్గా నేను చెప్తున్నాను, మా ఇంట్లో నేను చెప్పట్లేదు. కొన్ని ఇళ్ళలో మనము చూస్తాం కదా, వైఫ్స్ అంటే ఏదో ఇంట్లో పని మనిషి, మేము తోడుకొని వచ్చిండేదే మా ఇంటి పని చేసి అన్నట్లు బిహేవ్ చేస్తారు. నిజంగా అట్లా బిహేవ్ చేసేవాళ్ళు మృగాలకు సమానము, మనుషులంతూ కాళ్ళు కాదు వాళ్ళు. మగోడంటే మరీ ఏమంటారు, అందరి ముందర మర్యాదగా గొత్తుగా బతికేది కాదు, పెండ్లాం ముందర కూడా తగ్గి బొగ్గి ఎట్లుండొచ్చు అనేదాన్ని నేర్చుకొని వాళ్ళ అమ్మకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో మొగుడు, పెండ్లాంకి అంతే రెస్పెక్ట్ ఇచ్చేవాడైతేనే మొగుడు మగవాడు అనిపించుకుంటాడు. ఎవరంటే ఆడబిడ్డల చేతుల్లో అంటే ఆడబిడ్డల్ని పని మనుషులాగా చూసేది, వాళ్ళకి బేసిక్ రెస్పెక్ట్ ఇవ్వకుండా ఏమో ఇంట్లో ఉంటుంది ఏమి దానికి అట్లా మాట్లాడేవాళ్ళు నిజంగా వాళ్ళు మనుషులే కాదు. ఈ వీడియో ఎవరైనా మగవాళ్ళు చూస్తూ ఉంటే నిజంగా మీరు బెజార్ చేసుకుంటే నాకు ఏమీ బెజార్లే. ఎలా అంటే ఆల్మోస్ట్ నా ఫ్రెండ్ సర్కిల్స్లో చాలా జనాలకి ఈ ఒక్క ప్రాబ్లం ఫేస్ చేసిండారు. అంటే ఏమో మా ఇంటికి పని మనిషికి తోడుకోవచ్చినట్ల మీరు అంటే మీరు మిమ్మల్ని మీ అమ్మోళ్ళు ఎట్లా సాకింటారో ఒక ఆడబిడ్డని కూడా అంతే ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మోళ్ళు అట్లే బాగా సాకింటారు. ఆయన ఏమో మా ఇంట్లో కొన్ని ఇండ్లలో పాపం వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టి వాళ్ళు ఎంత కావాలో అంత చూసింటారు. అట్లా కొందరు ఇండ్లలో మాత్రము ఆడబిడ్డల్ని ఎంత రెస్పెక్ట్ ఇస్తారు కదా, మా ఇంట్లోనూ అంతే, మా ఆయన చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరింట్లో ఆడబిడ్డలకి రెస్పెక్ట్ ఇచ్చి ఆడబిడ్డలకి అంటే వాళ్ళకి చిన్న చిన్న కోరికలు అంతే. నెక్లెస్ తీసియండి, రేష్మి సీర తీసియండి, అట్లా ఏం అడిగేలే వాళ్ళు. బేసిక్ నాతోటి టైం స్పెండ్ చేయి, నా జతలో కూకొని ఓ గ్లాస్ టీ తాగు, ఈ పొద్దు నీకేమో చెప్పాలా, మీ అత్ మీ అమ్మ ఇట్లా చేసేసే నాకు అని ఏమో చెప్పుకుంటా ఉంది అంటే కూకొని ఒక రెండు నిమిషాలు వినండా. పెండ్లము ఊరూరికి ఏమి మీ దగ్గర చెప్పలే. ఎలా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అబ్బని ఇడిచేసి మీ ఇంటికి వచ్చింటారు సంసారం చేసేకి. మీ ఇంట్లో మీ తోడబుట్టు, మీ అక్క, మీ అమ్మ, మీ అబ్బుడు సాలుకుండేదానికి అక్క పక్కలో ఉండే చుట్టాలు, వీళ్ళందరినీ నిభాయించాలంటే ఆ ఆడబిడ్డకి ఎంత కష్టం ఉంది కదా ఫ్రెండ్. మీరు ఎలా అర్థం చేసుకొని వెళ్తుంది? అర్థం చేసుకోండి. ఆడబిడ్డలకి ఒక ఇంటి ఇంకా ఇంకొక ఇంటికి వచ్చిన వీటికి టైం తీసుకుంటుంది వాళ్ళు అడ్జస్ట్ అయ్యేకి. దాన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ అమ్మ వచ్చి ఇట్లా చెప్పే అనేసి పెండ్లాం పైనే తిట్టేది, దయచేసి అట్లా చేయొద్దండా. చాలా ఇప్పుడు డిప్రెషన్కి పోయేది ఆడబిడ్డలే చాలా. ఏమిటికా డిప్రెషన్ వస్తుందంటే మూడు పొద్దులు వంటింట్లో ఉండేదానికి, ఎవడు వంట చేసుకొని ఇంట్లో ఉండేదే వాళ్ళకి అయిపోతే వాళ్ళ మైండ్ ఏం పని చేస్తుంది ఫ్రెండ్స్. అవుట్ సైడ్ పోవాలా, నేను డైలీ తోడుకొని పోండా అని నేను చెప్తలేదు. వారానికి ఒక్కిత, పదహైదు నెలలకు ఒక్కిత, పోతే పోనీ నెలకు ఒక్కితానన్నా మీ వైఫ్ని అవుట్ సైడ్ తోసుకో తోడుకొని పోయిండారా? ఏమీ అడిగేలే, ఒక గ్లాస్ టీ ఇప్పియండా, దాని జతలా కూకొని ఎట్లుండే, నీకు ఎట్లా అనిపిస్తూ ఉంది మా ఇంటికి వచ్చిన ఇంకా నువ్వు కంఫర్టబుల్గా ఉండావా మా ఇంట్లో అని కూకొని అడగండా. నిజంగా చెప్తాను, మీ భుజం పైన పొనుకొని ఏడ్చిస్తుంది ఆడబిడ్డ. నిజంగా ఎలా అంటే చెప్పుకొనే కాకుండా అన్ని బాధలు ఉంటావు ఆడబిడ్డలకి. నాకు ఒకరు సిస్టర్ డిఎం చేసిండ్రి నా వీడియో, అంటే మేము సున్నాని ఇంకా పెరుగు వస్తుంది అని ఒక వీడియో చేసింది కదా, దానికి వాళ్ళు పాపం డైరెక్ట్ మెసేజ్ చేసిండ్రి నాకు, అక్క మా ఇంట్లోనూ ఇట్లే అక్క చాలా బాధ పెడతారు మా అత్త మామ, మీకన్నా అత్త మామ లేదు, మాకు అత్త మామ అందరూ ఉండారక్క, వాళ్ళ కూతుర్లు అయితే భలే బాగా చూస్తారు, మేమైతే వాళ్ళకి లెక్కే లేదు అని కమెంట్ చేసిండ్రి. నిజంగా చెప్తాను చూడండి సిస్టర్, మీకు ఈవిడ అట్ ప్రజెంట్ కష్టం ఉండొచ్చు, మీరు మంచితనంగా పోండా, ఈ పొద్దు లేకుంటే రేపు మీ అత్తకే అనిపించాల, అయ్యో నా కోడలే నన్ను చూసేదప్ప నేను కిందకు పోతే నా కూతురు వచ్చి చూసేది అనేది వాళ్ళకి అర్థం కావాలా. ఇంకా ఎట్లా వాళ్ళని మనం ఇంప్రెషన్ చేయాలా అనేదాన్ని యోచన చేయండి సిస్టర్. ఎలా అంటే ఈ కాలమే అట్లుంది. మన నైన్టీన్ కిడ్స్ ఎవరంతా ఉండారో వాళ్ళంతూనూ హస్బెండ్ పైన కానీ అత్త మామ గురించి కానీ ఏమీ చెడ్డగా మాట్లాడేది కానీ వాళ్ళ దగ్గర వాయిస్ రైజ్ చేసి కూడా మాట్లాడలేదు. నైన్టీన్ కిడ్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. కానీ ఈ సి ఈ ట్వంటీ ట్వంటీ ఏం పుట్టిండారు కదా బిడ్డలో, ఓ మీరు తగ్గట్లేదు గదరట్లే, ఓపో డైవర్సీ నువ్వేమి నాకు ఇంకొకటి కట్టుకుంటాను నేను, వాడో ఏ నువ్వేమి నాకు ఇంకొక దాన్ని కట్టుకుంటాను, ఇట్లా పరిస్థితికి వచ్చేసింది. అంటే ఎవరు నైన్టీన్స్ కిడ్స్ని పెండ్లయిండారో వాళ్ళు నిజంగా అదృష్టవంతురాలే. అంటే అదృష్టం చేసిండాల వాళ్ళ యజమానులు.
ఒక మాట అంటేనో పొడింటారు, ఏమీ వాపస్ మాట్లాడలే. దాన్నే మీరు అడ్వాంటేజ్గా తీసుకుంటే, కానీ ఒకనాడు ఏమైనా అది వాపస్ తిరిగి నిలుచుకుంటే మీరు ఏమి చేసేకయ్యలేదు. ఎలా అంటే ఆడబిడ్డకి మనసు ఒక కిత ఇరికిపోతే ఇంకొక కిత ఆ మనసుని జోడ్చేది అది అసాధ్యమనే చెప్పొచ్చు. దానికి ఉన్నవుడనే బాగా ఏమి ఏమి చాలా అడిగేది, అది కూకొని మాట్లాడండి, ఆ ప్రాబ్లం ఏముందో సాల్వ్ చేసుకోండి. కానీ ఈ జనరేషన్ ఈ జనరేషన్లో ఉండే ఆడబిడ్డలు భగవంత తగ్గితే అత్త కాటిస్తే ఫోను, వీటికి మామేమన్నా కుదిరితే ఫోను, నేను ఉండాలి ఇంట్లో నాకయ్యలే నేను పోతా, నా కండ్ల ముందర ఎన్నో టైండవు తెలుసా, డైవర్స్లు గంట పోయేసిండు అవి. కానీ ఇంకా బిడ్డలు అంతా అయ్యి సంసారం ఒక దీనిగా తోడుకోపోతా ఉండే ఆడబిడ్డలకి బేసిక్ మర్యాద ఇచ్చేది మగోళ్ళు. ఏం చెప్పాలా ఫ్రెండ్స్ దీనికి? పా ఈ వీడియో చూసింది అయిన కన్నా ఒక ఇద్దరనా చేంజ్ అయితే నాకు చాలా ఖుషి అవుతుంది. చేంజ్ కాండ లైఫ్లో ఆడబిడ్డలకి రెస్పెక్ట్ ఇవ్వండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి సదాకాలం ఇంట్లో కూకొని ఉంటుంది. ఎవరింట్లో మర్యాద ఇస్తారు ఆడబిడ్డకి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది ఫ్రెండ్స్, మరదండ, సరేనా? సో మీరంతా సండే ఏం చేస్తారు? ఉడుకుడుకు టీ తాగి ఇట్లా ఏమైనా స్నాక్స్ చేపించుకొని తినేసి రాత్రికి నాన్ వెజ్ భోజనం తినేసి పొనుకోండా. ఎలా పొద్దున్నే పనులకు పోవాలా, సోమవారం వేరే. సో ఇప్పుడు వీడియో ఇంతేనే. ఇంకా రాత్రికి నిన్నే నేను వీడియో వేసింది కదా మటన్ అవంతా నేను ఉండే కదా, ఇంకా అదే కంటిన్యూ. ఇంకా రాత్రికి ఏమి వంట ఏమి చేసేట్లే, సంగటి ఒకటి కెలుక్కొనాలా. సో ఎట్లుండే ఇప్పుడు నేను చెప్పిండే ఒక బుద్ధి మాటలు ఏదో మీ తోడబుట్టో మీ అక్కో బుద్ధి చెప్తే ఎట్లుంటుందో అట్లా అని భావించకుండా లైఫ్లో ఒక రెండన అలవర్చుకుండా లైఫ్ బాగుంటుంది. So okay friends, thank you so much for watching friends, lots of love. నేను ఇప్పుడు చెప్పిండేది ఎవరికైనా ఆడబిడ్డలకి అవును నిజము అనిపించింటే కమెంట్ చేయండి. దయచేసి మీ యజమానులకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తక్షణం వాళ్ళకి అనిపించాలప్ప నా పెండ్లాంకి నేను రెస్పెక్ట్ ఇవ్వాలా అని. సరేనా? Bye bye.